Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే చుడీ టాప్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. సో నాకైతే రెడీమేడ్ టాప్ మెజర్కి ఇచ్చారు. సో అది అయితే ఆల్ట్రేషన్ చేసుకొని ఉంది కాబట్టి సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేయమన్నారు. మనకి రెడీమేడ్ టాప్స్కి వచ్చేసి షోల్డర్ నెక్ ఎక్కువగానే ఉంటుంది, షోల్డర్ విడ్త్ కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. సో బోట్ నెక్ మెజర్మెంట్స్తో అయితే వాళ్ళు నెక్ అయితే పెట్టమన్నారు. ఫైనల్లీ అయితే మనకి డ్రెస్ టాప్ అనేది ఇలా వస్తుంది కదా. సో మనకి బాడీ ఫిట్టింగ్ ప్రకారము అయితే చేసుకుంటే అయితే టైట్గా వస్తుంది కదండి. సో మనకి చుడీ టాప్కి అయితే చిన్న మెజర్ అనేది కొంచెం మనకి బ్లౌజ్ ఫిట్టింగ్కి ఉన్న డ్రెస్ ఫిట్టింగ్కి అయితే చేంజ్ అయితే ఉంటుందండి. సో అది ఎలాగో ఇప్పుడైతే చూపిస్తాను. సో ఇంతకుముందు చూపించిన వైట్ క్లాత్ అయితే ఇదైతే మెయిన్ క్లాత్ అండి, ఇదైతే లైనింగ్. సో మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ అయితే ఒక 3 ఇంచెస్ అయితే తక్కువ తీసుకోవాలి. సో ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే కావాలి కదండి. సో ఫ్రంట్ బ్యాక్ కోసము 4 ఫోల్డింగ్స్ అయితే లైనింగ్ తీసుకున్నాను. సో ఇక్కడ క్లాత్ కొంచెం ఎక్కువగానే ఉంది. సో మనకి blouse length sorry dress length వచ్చేసి 43 అండి. మనకి ఇది లైనింగ్ కాబట్టి ఒక 3 ఇంచెస్ అనేది తక్కువ తీసుకోవాలి. సో 40 ఇంచెస్ లైనింగ్ అండి. సో ఇక్కడ ఈ మెజర్మెంట్స్తో అయితే నేను మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కటింగ్ చేసుకున్నాను. ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ పార్ట్ అనేది మన వైపుకి ఉండాలండి. మనం డ్రెస్సులు ఎప్పుడైనా కూడా క్లోజ్ పార్ట్ సైడ్ నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి 16.5 ఉందండి, అంటే మనకి 8.25 అయితే వస్తుంది కదా. సో 8.25కి అయితే ఒక 1 ఇంచు లెస్ చేసుకుంటే 7.25 అయితే వస్తుంది. సో ఇక్కడ నేనైతే షోల్డర్ విడ్త్ వచ్చేసి టోటల్గా 7.25 పెట్టాను. 7.25 పెట్టుకుంటే 4 ఇంచులు అనేది మనకి నెక్ విడ్త్ వస్తుంది. ఈ 3.25 ఇంచు అనేది షోల్డర్ విడ్త్ అయితే వస్తుంది. ఇలా షోల్డర్ విడ్త్ తీసిన తర్వాత మనకి హార్మ్ లూజ్ కోసం అయితే హార్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి కదా. సో షోల్డర్ ఎంత పెట్టుకున్నామో మనం హార్మ్ రౌండ్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇక్కడ 7.25కి అయితే మార్కింగ్ చేశాను. సో సైడ్కి కూడా ఒక లైన్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి మనము ఫ్రంట్ బ్యాక్ అనేది ఒకేసారి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి 1.5 ఇంచ్కి రౌండ్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్కి వచ్చేసి 1 ఇంచ్కి అయితే రౌండ్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 48 అండి. సో 48 అంటే మనకి టేపు మెజర్ టేప్ని 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి బాడీ లూజ్ వచ్చేసి 46 ఉంది.
46 అంటే మనము 2 ఇంచులు యాడ్ చేసుకుంటేనే మనకి డ్రెస్ అనేది సెట్ అవుతుంది, లేదు అంటే టైట్గా ఉంటుంది. సో 46 చెస్ట్ లూజ్కి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 48 వచ్చింది కదా. సో 48కి బై 4 చేసుకుంటే మనకి 12 వస్తుంది. ఆ 12కి అయితే ఒక 1 ఇంచ్ అయితే ఖర్చు అనేది పెట్టుకోవాలి. సో ఆల్రెడీ రెడీమేడే కాబట్టి రెడీమేడ్ డ్రెస్తో స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదు. సో ఇక్కడ వెస్ట్ లూజ్ కోసం వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 14 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటే వెస్ట్ లూజ్ వస్తుంది. 21 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే హిప్ లూజ్ అనేది వస్తుందండి. సో ఇక్కడ 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి, 21 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వెస్ట్ లూజ్ అంటే 14 ఇంచెస్ దగ్గర ఉన్న మార్కింగ్ ఉంది కదండి, అక్కడైతే వెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. వెస్ట్ లూజ్ వచ్చేసి 44 ఉంది. సో 44కి 2 ఇంచెస్ కలుపుకుంటే 46. సో ఇక్కడైతే 11.5 అయితే వచ్చింది. సో 11.5 ప్లస్ 1 ఇంచు. అలాగే హిప్ కూడా 48 ఉందండి. మనకి ఇక్కడ చెస్ట్ లూజు హిప్ లూజ్ అయితే మనకి రెడీమేడ్ డ్రెస్లకి ఈక్వల్గా ఉంటుంది కదా. సో ఇక్కడ పైన చెస్ట్ లూజు 12 మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ కూడా 12 ప్లస్ 1 ఇంచు. ఇలా ఈ మూడు మార్కింగ్స్ అనేది మనకి షేప్ అనేది ఇలా వస్తుందండి. సో వాళ్ళు కొంచెం డ్రెస్ అనేది లూజ్గానే ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ మెజర్మెంట్స్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ కింద గేరా కోసం వచ్చేసి హిప్ దగ్గర 12 అనేది పెట్టుకున్నాం కదా, 12 ప్లస్ 1 పెట్టుకున్నాం కదా. సో ఇక్కడ 13 ప్లస్ 1 అనేది పెట్టుకుంటే మనకి 1 ఇంచు ఫోల్డింగ్కి పోయినా కూడా స్కర్ట్ హిప్ దగ్గర కంటే కింద గేరా అనేది కొంచెం ఎక్కువగా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. సో నేను రెడీమేడ్ ఇచ్చిన టాప్కి గేరా ఎంత ఉందో అంతే పెట్టానండి. సో ఇంతకుముందు కాట్ పైన చూపించాను కదా, సో సేమ్ మెజర్మెంట్స్, అవే మెజర్మెంట్స్తో అయితే నేను ఇప్పుడు డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నానండి. ఫైనల్లీ అయితే చుట్టూ బాడీ మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడైతే నెక్ మార్కింగ్ చేసుకుందాము. So front back neck marking ఒకేసారి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి, సారీ బ్యాక్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. సో 2 సైడ్స్ 3 3 అని పెట్టేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. సో ఇక్కడ నెక్ కొంచెం నెక్ డిజైన్ వచ్చేసి కట్ వర్క్లా ఉంది.
అది ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్కి అయితే నెక్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో అయితే బాక్స్ డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇలా అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ అండి. ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి చిన్నగా కట్ వర్క్ లాగా కట్ వర్క్తో ఏదైనా డిజైన్ సెట్ చేయమన్నారు. సో నాకు ఎందుకో ఇది ఇలా వచ్చేసింది, అందుకే ఇలా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇది కటింగ్ చేశాక ఎలా వస్తుందో అనేది చూపిస్తానండి. ఎందుకో అలా చేయాలనిపించింది, డిఫరెంట్గా ఉంటుంది అనిపించింది, డిఫరెంట్గానే ఉందండి. సో ఫైనల్లీ అయితే నెక్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. సో చుట్టూ అయితే కటింగ్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ డౌన్ అయితే తీసుకోవాలండి, హాఫ్ ఇంచు. మనము ఇక్కడ హార్మ్ డౌన్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలండి. అలాగే నెక్ కూడా బ్యాక్ పార్ట్ నెక్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చుట్టూ అయితే ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ వెస్ట్ దగ్గర ఒక చిన్న టక్, అలాగే హిప్ దగ్గర కూడా ఒక చిన్న టక్ అనేది పెట్టుకుంటే మనకి సైడ్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి బ్యాక్ నెక్ అనేది తీయాలి, అలాగే ఫ్రంట్ లోత్ అనేది తీయాలి కాబట్టి సో ఇక్కడ రెండింటికి కలిపి అయితే బ్యాక్ నెక్ అయితే తీస్తున్నాను. సో నేను ఫ్రంట్ తీసిన నెక్కి అయితే అంత ఏం కాదండి. సో బ్యాక్ నెక్ తీసాను కదా. సో ఇక్కడ షోల్డర్ డౌన్ కూడా కట్ చేయాలి. సో ఇలా షోల్డర్ డౌన్ కట్ చేస్తే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ లోతున్న ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే కటింగ్ చేసుకుంటున్నాను. దీన్ని నెక్ రివర్స్ చేసుకుంటాను కాబట్టి ఇక్కడ బకరం లాంటిది ఏమీ అవసరం లేదు. సో చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే కట్ వర్క్ అనేది నెక్ డిజైన్ అయితే డిఫరెంట్గా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. అలాగే మనకి చంక లోతు కూడా తీసుకోవాలి. సో ఎగ్జైట్మెంట్ అండి నాది నాకే. సో చూసారు కదండి, ఇలా వచ్చేసింది నెక్. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా నీట్గా ఉంటుంది. కింద ఫ్లోర్ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఇలా వేరే క్లాత్ అయితే వేసి చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి. రౌండ్ ఎప్పటికీ రౌండ్ నెక్కే కాకుండా ఇలా డిఫరెంట్గా కటింగ్ చేసుకుంటే మనకి కూడా బాగుంటుంది కదండి. సో నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. లోతు తీసుకోవాలండి. లోతు అనేది కంపల్సరీగా తీసుకుంటేనే మనకి ఫ్రంట్ సైడ్ లూజ్ రాకుండా ఉంటుంది.
సో ముడతలు ఏమీ లేకుండా ఉండాలి అంటే లోతు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. సో చిన్న చిన్న కొలతలు అయితే గుర్తుంచుకుంటే మనకి చుడిదార్ డ్రెస్, చుడీ టాప్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో దీన్ని బేస్ చేసుకొని అయితే మనము మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకుందామండి. సో మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే తీసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ మనకి లైనింగ్కి ఎంత సరిపోతుందో అయితే చూసుకుంటే మిగిలిన క్లాత్ అనేది హ్యాండ్స్కి సరిపోతుందండి. సో ఇది 2 మీటర్స్ 2.25 మీటర్ల వరకు ఏమో ఉంది. కొంచెం క్లాత్ పెద్దగానే ఉందండి పన్నా. సో ఇక్కడ వరకు అయితే నేను అందాజకి ఫోల్డ్ చేశాను, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇంత ఎక్స్ట్రా ఉంది మనకి వెస్ట్ దగ్గర కొంచెం లోపలికి ఉంటుంది కదా, సో అంతమందికి ఎక్కువ అయిపోయింది. ఇక్కడైతే ఫ్రంట్ బ్యాక్ నేను నెక్ అనేది ఏమి కటింగ్ చేయట్లేదు, జస్ట్ సైడ్కి అయితే కటింగ్ చేస్తున్నాను. సో చూసారు కదా, మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ అయిన మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ అయితే బాడీ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. సో చూసారు కదా, మిగిలింది అయితే హ్యాండ్స్కి అయితే సరిపోతుంది. సో హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇక్కడ ఆ లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్కి అయితే లైనింగ్ వచ్చేసి 40 ఉందండి. మెయిన్ క్లాత్ లెంత్ వచ్చేసి 43 ఉంది. సో మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ అనేది ఎప్పుడు తక్కువగానే ఉంచుకుంటే నీట్గా ఉంటుంది. సో బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి వాళ్ళ క్లాత్ ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ అయితే పెట్టమన్నారు. సో ఇక్కడ నాకైతే హ్యాండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చేటట్టుంది. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి ఈ 21 ఇంచెస్ అండి. సో ఇక్కడ 22 ఇంచెస్ ఉంది. మనకి ఫోల్డింగ్కి ఉన్న జాయింటింగ్కి అయితే క్లాత్ కావాలి కాబట్టి కరెక్ట్ 22 ఉంటే నేనైతే 22 అయితే తీసుకున్నాను. మనకి నార్మల్గా అయితే 21 ఇంచెస్ అయితే సరిపోతుందండి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ అంటే మనకి ఇలా చేతికి వేసుకుంటే కొంచెం లూజ్గా ఉండాలి కదా, మరీ టైట్గా కాకుండా ఇలా లూజ్గా వచ్చేట్టు చూసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 పెడుతున్నాను, ప్లస్ 1 ఇంచు ఖర్చు కోసము. అలాగే షోల్డర్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ 4 ఇంచెస్ షోల్డర్ డౌన్ పెడుతున్నాను.
మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది కాబట్టి 4 అనేది షోల్డర్ డౌన్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. 3.5 4 అలా పెట్టుకుంటే అయితే బాగుండదండి. షోల్డర్ డౌన్ 4 ఇంచెస్ పెట్టుకొని అయితే ఒకటి స్ట్రైట్గా ఇలా లైన్ అనేది తీసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే హామ్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. ఇలా 10 ఇంచెస్కి పెట్టుకొని సైడ్కి ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి కింద చివరన హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ లూజ్కి అయితే ఇలా క్రాస్గా అయితే లైన్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే కింద మనకి కంప్లీట్ అయిపోయింది కదా. పైన షోల్డర్ విడ్త్ అంటే ఎడ్జ్కి అయితే షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టుకొని ఈజీగా కర్వ్ అయితే తీసుకోవచ్చు. కొంచెం కన్ఫ్యూజ్ అన్నప్పుడు ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే హామ్ లూజ్కి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత మనకి ఈ లైన్ దగ్గర మిడిల్ వచ్చేసి 4.5 వచ్చింది. సో 4.5కి ఒక మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ వైపు ఉన్న లైన్కి వచ్చేసి పావు ఇంచు పైకి, అలాగే హామ్ సైడ్ ఉన్న లైన్కి వచ్చేసి పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్ కర్వ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా చూసారు కదండి, కటింగ్ అనేది ఇలా ఎస్ లాగా అయితే వస్తుంది, చూసారు కదా. సో షోల్డర్ మిడిల్ చిన్నగా టక్ అనేది పెట్టుకోవాలి, మిడిల్ మార్కింగ్. సో ఇక్కడ సైడ్కి అయితే ఎక్స్ట్రా అనేది మార్కింగ్ దగ్గర నుంచి అయితే కటింగ్ చేసుకున్నాం కదా. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది. ఇక్కడ నేను ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేయలేదండి, ఒకటి హ్యాండ్ వచ్చేసి కిందికి ఉంది. సో ఒక హాఫ్ ఇంచ్ మటుకు అయితే కిందికి ఉంది కాబట్టి ఆ ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటున్నాను. మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదా, మనం లోతు అనేది తీసుకోవాలండి. ఇక్కడ ఆపోజిట్స్ అనేవి రెండు సేమ్ డైరెక్షన్లో ఉన్నప్పుడు అనేది లోతు తీసుకుంటే బాగుంటుంది. ఒరిజినల్ కానీ ఆపోజిట్ కానీ సేమ్ డైరెక్షన్లో పెట్టుకొని అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు అయితే తీసుకోవాలి. సో డ్రెస్ స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అయితే చేస్తానండి. మనకి హ్యాండ్ లోత్ అనేది కూడా ఈ షేప్లో వస్తేనే హ్యాండ్ లోత్ అనేది కరెక్ట్గా వచ్చిందా రాలేదనేది తెలుస్తుంది. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్